హాయ్ ఎవ్రీవన్, నేనైతే ఇప్పుడు మీకు ఒక మంచి రెసిపీ ఒకటి చూపిస్తానండి. అది వచ్చి మన బిర్యానీలోకి, ఇంకోటి కుష్కాలోకి మంచి కర్రీ అండి. కర్రీ అంటే ఏంటో కాదు, దాల్చా. దాల్చా అయితే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, కానీ ఇది ఎక్కడ ఫేమస్ అంటే కర్ణా ఇది కన్యాకుమారిలో ఫేమస్. కానీ ముస్లిమ్స్ ఎక్కువ చేసేది దాల్చా అయితే చాలా వరకు బాగుంటుంది కూడా. అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో కూడా చూపిస్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ దాకా కొత్త కొత్త నోటిఫికేషన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ. ఇప్పుడు వచ్చి అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిస్తాను.
పచ్చెనగపప్పు వాష్ చేసి నేను కుక్కర్లో పెట్టుకున్నానండి. ఒక ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత నేను విజిల్ తీసి పచ్చెనగపప్పుని బాగా మ్యాష్ చేసుకున్నాను. ఇలా మ్యాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. పచ్చెనగపప్పు క్వాంటిటీ వచ్చి మీరు హండ్రెడ్ గ్రామ్స్ కానీ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కానీ తీసుకోండి చాలు. చూడండి, ఇలా మ్యాష్ చేసేసి మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే కుక్కర్లో, నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను, అందుకని అదే కుక్కర్లో కొంచెం ఆయిల్ తీసేసుకొని జీలకర్ర అయితే యాడ్ చేసేసానండి. ఇంకా పోపు ఏం వేసుకోలేదు. ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. గోల్డ్ కలర్ అంటే మరీ గోల్డ్ కలర్ మరీ గోల్డ్ కలర్ కాకుండా మీడియం వచ్చినాక మనకి ఆనియన్స్ అనేది బాగా కుక్ అయిపోతాయి. ఆనియన్స్ బాగా కుక్ చేసుకునేసి అందులోకి సాల్ట్ యాడ్ చేయండి. తొందరగా మీకు కుక్ అవ్వాలి అనుకుంటే సాల్ట్ యాడ్ చేయండి, లేదు నిదానంగా కుక్ చేసుకోవచ్చు అనుకుంటే ఇంక నిదానంగా అయినా కుక్ చేసుకోవచ్చు. ఈ విధంగా సాల్ట్ అయితే యాడ్ చేసేసి నేను పక్క ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లాగే ఉండిచ్చిన తర్వాత మళ్ళీ పచ్చిమిర్చి కూడా వేసి బాగా మిక్స్ చేశానండి. మిక్స్ చేసేసి చూడండి, ఈ విధంగా మిక్స్ చేసేసుకొని తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేయండి, తొందరగా మగ్గిపోతుంది. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచిన తర్వాత ఈ కలర్లోకి చేంజ్ అయిందండి. ఈ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత నేను టమోటాసు ఫోర్ తీసుకున్నాను. ఫోర్ తీసుకొని కట్ చేసి పెట్టేసుకున్నాను. టమోటాస్ కూడా బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత ఇందులోకి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకోవాలి, ఎందుకంటే అది అంత మంచి ఫ్లేవర్ ఇస్తుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది కూడా. ఎందుకంటే ఫ్రెష్గా వేసుకోవడం వల్ల మనకి బెనిఫిట్ ఏంటి అంటే ఫ్రెష్నెస్ అనేది కూడా మనకి ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఇంకా కంపల్సరీ కావాల్సింది ఏంటంటే దాల్చాలోకి వంకాయ అండి. వంకాయ వచ్చి నేను ఫోర్ తీసుకున్నాను. అవి చూసారు కదా, పెద్ద పెద్ద సైజెస్. ఇంకా వంకాయలు పక్కన పెట్టేసుకున్నాను, కట్ చేయలేదు, ఇంకా కట్ చేసుకునేస్తాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను టూ టేబుల్ స్పూన్స్ వేసుకొని బాగా మిక్స్ చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసానండి. బాగా కుక్ అయింది.
అందులోని పచ్చివాసన అంతా వెళ్ళేదాకా కుక్ చేసుకోవాలి. అది కుక్ అయ్యేటప్పటికి నేను పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. ఇందులోకి వచ్చి ధనియాల పౌడరు టూ టేబుల్ స్పూను, కారం టూ టేబుల్ స్పూను, ఇంకా పసుపు వన్ టేబుల్ స్పూన్ వేసేసి బాగా మిక్స్ చేసేసానండి. ఇది మిక్స్ చేసేసి బాగా కుక్ అయ్యి ఆ ఫ్లేవర్ అనేది మన కుక్ అయ్యేటప్పుడు స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి. ఆ స్మెల్ అనేది మనకి తెలుస్తుంది కూడా. ఇది కుక్ అయిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి నేను వంకాయలు కట్ చేసుకున్నానండి. ఇంక ఈ వంకాయలు కూడా వేసేసి బాగా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వాలి. ఎందుకంటే ఫ్రీ మసాలా అంతా మనకి వంకాయకి పట్టాలండి. బాగా వంకాయకి పట్టేదాకా కలపండి. అందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ కానీ కల్లుప్పు కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే వంకాయ క చేదు అనేది లేకుండా ఉంటుంది. ఇంక ఇలా మొత్తం మిక్స్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసిన తర్వాత వాటర్ వచ్చి టూ గ్లాసెస్ వాటర్ తీసుకున్నానండి. వాటర్ టూ గ్లాసెస్ తీసుకొని బాగా మిక్స్ చేసేసాను. మిక్స్ చేసి ఇంకొక ఒక్క విజిల్ పెట్టుకోండి చాలు. ఎందుకంటే మనకి వంకాయలు లేతగా ఉన్నాయి కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. ఒక విజిల్కి అయితే చాలా బాగా కుక్ అయిపోతుందండి. చూడండి, మళ్ళీ ఇంకొంచెం సాల్ట్ నేను నేను వన్ బై వన్ యాడ్ చేసుకుంటూనే సాల్ట్ కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకున్నాను, ఒకేసారి యాడ్ చేయలేదు. చింతపండు అయితే మన పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, నిమ్మకాయ కన్నా ఇంకొంచెం ఎగస్ట్రానే తీసుకోవాలి దాల్చాలోకి. ఎందుకంటే కారము పులుపు రెండు సమానంగా ఉంటేనే టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. చూడండి, ఒక విజిల్కి మనకి కుక్ అయిపోయింది. ఇలా కుక్ అయిన తర్వాత మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసేసుకొని మనం ఏదైతే పప్పు మ్యాగ్నెట్ చింతపండు చూపించాను కదండి, చింతపండు గుజ్జంతా తీసేసి ఇలా వేసిన తర్వాత లాస్ట్లో అది పిప్పి ఉంటుంది కదండి, అది చాలా వరకు వేసుకోకుండా పక్కన పడేయాలి. ఎందుకంటే దాంట్లో వేస్టేజ్ అంతా కిందకి దిగిపోతుంది కదా. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులోకి పప్పు కూడా యాడ్ చేసేసుకోండి. ఈ పచ్చెనపప్పు ఎక్కువ వాడేది పచ్చెనపప్పే, పచ్చెనపప్పే వాడతారు దాల్చాలోకి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత ఇందులోకి నేను మళ్ళీ బాయిల్ ఒక ట్వంటీ మినిట్స్ బాయిల్ చేసుకోండి. ట్వంటీ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఇందులోనే గరం మసాలా వన్ స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాను. గరం మసాలా వేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేయాలి. కుక్ చేసుకొని దాల్చా మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదండి. మీడియంలో ఉంటేనే మనకి టేస్ట్ అనేది కూడా తెలుస్తుంది. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసేసి మళ్ళీ గీ అనేది యాడ్ చేయాలి. లాస్ట్లో గీ అనేది one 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 spoon add చేశాను. ఇలా గీ అనేది యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఎంతో టేస్టీ అయిన దాల్చా అయితే రెడీ అయిపోతుందండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ దాల్చా నచ్చిందని అనుకుంటున్నాను. ఇది రైస్లో కానీ మళ్ళీ కుష్కాలోకి కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.